ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభు అన్ని విషయాలు నిన్ను కాపాడుతూనే ఉంటాడు, రక్షిస్తూనే ఉంటాడు. అనారోగ్యంలో, వేదనలో, దుఃఖంలో ప్రభు నిన్ను చూసే దేవుడే. క్షణాల్లో నీ యొద్దకొచ్చి నీ భారం అంతా తొలగించే దేవుడే ప్రభు యేసుక్రీస్తు. చూడండి, కొంతమందికి చర్చిలోకి రాగానే పని అయిపోవాలి, రాగానే కార్యం జరిగిపోవాలి, రాగానే స్వస్థత రావాలి. వెంట వెంటనే జరిగిపోతే అప్పుడు అమ్మ ఇక్కడ ప్రభు ఉన్నాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం, సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం కలిగి ఉండాలంట? ఓపిక. దేవుని గడప యొద్ద నువ్వు కాచుకొని ఉండాలి ఆయన ఇచ్చే వరకు. ఎప్పుడు ఇస్తాడో, ఎప్పుడు చేస్తాడో, నీ ఓర్పును చూసి, నీ సహనాన్ని చూసి ఆయన నీకు ఏ టైంలో అది ఇవ్వాలనుకుంటే అదే టైంలో ఇస్తాడు. అంతవరకు నువ్వు ఎలా ఉండాలంటే సనగకూడదు, తిట్టకూడదు, భయంకరంగా భయంకరంగా మాట్లాడకూడదు, నువ్వేం చేయకూడదు. ఓపిక కలిగి ప్రార్థన చేస్తానే ఉండు, ఓపిక కలిగి ఆయన స్తుతిస్తానే ఉండు, ఓపిక కలిగి ఆయన వాక్యం ధ్యానిస్తూనే ఉండు. ఒక కానుక తప్పకుండా ప్రభుని దర్శిస్తాడు. ఆ బేతెస్ద కొలను దగ్గర మరి ఎవరు ముందు పడితే అందులో దేవత వచ్చి కదిలించినప్పుడు ఎవరు ఫస్ట్ పడితే అతనికి స్వస్థత. మరి ఆ దూత కదిలించినప్పుడు ఎవరో ఒకరు పడతారు, ఎవరో ఒకరు స్వస్థ పొందుతా ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. కానీ ఒక మనిషి, ఒక వ్యక్తి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఓర్పుతో అక్కడ కూర్చున్నాడు. ఇతనికంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి ఇతనికంటే ముందుగా ఎవరో ఒకరు పడతా ఉన్నారు. అన్ని సంవత్సరాలు ఓపికతో రేపు అవుతుంది, రేపు వస్తుంది, రేపు కదులుతుంది అని ఎంతో ఓపికతో ఉన్నాడు. ఆ ఓర్పును చూసి, ఆ సహనాన్ని చూసి యేసయ్యే ఆయన దగ్గరికి వెళ్ళి స్వస్థపడగోరుచున్నావా అని అన్నప్పుడు, అవును ప్రభువా, వెంటనే ఆయనకు స్వస్థత అనుగ్రహించి ఇంటికి పంపించాడు. ఈరోజు నీ ఓర్పును చేసిన చూసిన దేవుడు నీ దగ్గరికి రావాలా పరిగెత్తుకుంటా. నీ సహనాన్ని చూసిన దేవాదేవుడు నీ దగ్గరకు వచ్చి నీకేం కావాలనో కోరుకో అని నిన్ను అడగాల. అటువంటి ఓర్పు, అటువంటి సహనం, అటువంటి నిరీక్షణ నీలో ఉన్నప్పుడు తప్పకుండా స్వస్థత, ఆశీర్వాదం నిన్ను వెతుక్కుంటా వస్తుంది. చూడండి, ఒక చెట్టు ఉండగానే తెల్లారి సరికల్లా మరి ఫలాలు ఇస్తుందా, కాయలు ఇస్తుందా?
చెట్టు నాటాలంటే.
ఇవ్వదండి. ఎంతో ఓర్పు కలిగి అది చిన్నగా ఎదిగి మరి ఫలించి చెట్టు పూత పెట్టి ఫలాలు ఇవ్వాలంటే మరి నిదానంగా వేచి చూడాలి. రైతు ఎంతో ఓర్పుతో కనిపెట్టుకొని ఉంటాడు. ఓర్పుతో మరి దానికి వేసేరు వేస్తూనే ఉంటాడు. నువ్వు కూడా అలాగుండు, తప్పకుండా నువ్వు కూడా ఫలింపజేస్తాడు, వృద్ధి పొందిస్తాడు, స్వస్థపరుస్తాడు. ప్రభు అట్టి కృప మనకు అనుగ్రహించి వాక్య ప్రకారం నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడానికి స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి ఈ ప్రకారంగా మరి ఓపిక కలిగి ఉన్నట్టు సహాయం అనుగ్రహించు, వినయముతో ఉన్నట్టు సహాయం అనుగ్రహించు, సహనంతో ఉన్నట్టు కృప చూపునాయన. అలా ఉన్నప్పుడు తప్పకుండా నువ్వే వచ్చి వారిని దీవిస్తానంటున్నావు. అలాంటి కృప, అలాంటి ఓర్పు ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాలలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.